దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగును గాక. ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన, శక్తివంతమైన, ప్రశస్తమైన నామమున ఈ శనివారపు దినమున ప్రభు సన్నిధిలో కూడి ఉన్న దేవుని బిడ్డలకును, దూరాన సమీపాన నా దేవుని మాటలు ఆలకిస్తున్న ప్రియ దైవ జనాంగములకును నా నిండు హృదయపూర్వకపు వందనములు, ప్రత్యేక శుభములు తెలియపరుస్తున్నాను. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్. పరిశుద్ధ లేఖనంలో అనేకమైనటువంటి మాటలు మనల్ని ప్రతి దినదినము కూడా పురికొల్పుతూ ఉంటూ ఉంటాయి. ప్రతి దినదినము కూడా పరిశుద్ధాత్ముడు మనతో ఏం మాట్లాడుతున్నాడు, దానిని బట్టి మనం ఎలా జీవించాలి, దేవుని యొక్క మాటకు లోబడి మన జీవితాన్ని ఎలాగ ముందుకు కొనసాగించాలన్నది దేవుని యొక్క మాటల ద్వారా మనం ప్రభావితం చేయబడతాం. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో వాక్యము ద్వారా మనం చూడగలిగినట్లయితే దేవుణ్ణి ఎవరు ప్రేమిస్తారు, దేవుణ్ణి ఎవరు ప్రేమిస్తారు అన్నది వాక్యానుసారంగా మనం జాగ్రత్తగా చూడగలిగినట్లయితే, మొదటి మాటగా ఆయన ఆజ్ఞలను గైకొనిన వారు దేవుణ్ణి ప్రేమిస్తారంటండి. హల్లెలూయా. అనగా ఆయన వాక్యాన్ని గైకొన్న వారు దేవుణ్ణి ప్రేమిస్తారు. మాటలు చూద్దాం. యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 3వ వచనంలో మాటలు నేను చదువుతాను, జాగ్రత్తగా మీరు అక్కడ అలా ఉన్నాయో లేవో గమనించవలసిందిగా తెలియపరుస్తున్నాను. యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 3వ వచనంలో చూద్దాం. మనం ఆయన ఆజ్ఞలు గైకొనుటే దేవుని ప్రేమించుట, ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు. ఇక్కడ మనం గమనించినట్లయితే ఎవరైతే దేవుని ఆజ్ఞలను గైకొని జీవిస్తారో వారు మాత్రమే దేవుణ్ణి ప్రేమిస్తారంటండి. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. దేవుని ఆజ్ఞలంట మనకి భారం ఏం కావు. దేవుని ఆజ్ఞలు ఏం తెలియపరుస్తున్నాయి? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని తెలియపరుస్తున్నాయి. నీ పూర్ణ హృదయంతో నీ ప్రభువుని సేవించని తెలియపరుస్తున్నాయి. ఇక చరిత్రలో మనం చూడగలిగినట్లయితే అబద్ధం ఆడకూడదు, వ్యభిచరింపకూడదు, నరహత్య చేయకూడదు, తల్లిని తండ్రిని సన్మానించము, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు, నీ పొరుగు వారి విషయంలో ఏది వాసింపకూడదు, అనేకమైనటువంటి మాటలు పదాజ్ఞలు మనకి అక్కడ రాయబడి ఉన్నప్పటికీ యేసుక్రీస్తు ప్రభువారు మనకు తెలియపరిచినటువంటి మాటలు, నిన్ను వలె నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ బలంతో, నీ పూర్ణ శక్తితో నీ ప్రభు అయిన యెహోవాను సేవించమును, ప్రభువును సేవించము, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించినటువంటి ఆజ్ఞను మనకి ఇచ్చున్నారు. అయితే దేవుని ఆజ్ఞానుసారం ఆజ్ఞకి లోబడి ఎవరైతే జీవిస్తారో వారు తప్పకుండా దేవుణ్ణి ప్రేమించే స్థితి కలిగి ఉంటారు. ఎవరైతే నా ప్రియ దేవుని బిడ్డలారా ఈ లోకంలో దేవుణ్ణి ప్రేమిస్తారో వారి పక్షాన వారి కుటుంబస్తులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, వారి పక్షాన వారి బంధువులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. దేవుణ్ణి ప్రేమించేటువంటి కుటుంబం నీదైతే, దేవుణ్ణి ప్రేమించేటువంటి జీవితం నీదైతే నీ పక్షాన నా ప్రభు ఉండునుగాక.
ఆమేన్. ఏదేదో చేస్తూ ఉంటాం, ఏదేదో చెందుతూ ఉంటాం, కానీ హృదయపూర్వకంగా ప్రభుని ప్రార్థిస్తున్నామా? దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నామా? ఒకసారి ప్రశ్నించుకొని దేవుణ్ణి ఆజ్ఞకు లోబడే వారిగా మనం ఉండగలిగితే అవేవి పెద్ద భారమైనవి కాదు, అవేవి పెద్ద మోయవలసినవి కాదు. కానీ మన జీవితాన్ని సరిచేసుకొని పూర్తిగా దేవుని వైపు నడిచేటువంటి స్థితి మనం కలిగి ఉండగలిగితే తప్పకుండా ఆ స్థితి కలిగిన వారు దేవుణ్ణి ప్రేమిస్తారు. ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో వారిని తప్పకుండా ఆయన ప్రేమించేటువంటి స్థితి కలిగి ఉంటారు. అందుకని ఈ ప్రేమ విషయంలో చూస్తూ ఉంటే ఆది కాండం నుంచి ప్రకటన దాకా దేవుని ప్రేమ మన తన బిడ్డల మీద కనపడుతూ ఉంటూ ఉన్నది. ఎలాంటి విషయాల్లో ఏ సందర్భాల్లో ప్రేమిస్తాడో అన్నది దేవుని వాక్యం మనకి తెలియపరుస్తూ ఉంటూ ఉన్నది. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ప్రేమ, దేవుని ప్రేమను కనుక మనం పొందుకోగలిగితే వేరే వేరే ఆలోచనలు, వేరే వేరే తలంపులు మన దరిదాపుల్లో కూడా రావు. ఆ ప్రేమ మనల్ని ఏం చేస్తుందంటే పరలోకానికి చేరేటువంటి అట్టి పరిశుద్ధత మనకి దయచేస్తుంది. హల్లెలూయా. అట్టి ప్రేమ దేవుడు మీకు దయచేయునుగాక. ఆమేన్. రెండవదిగా దేవుణ్ణి ఎవరు ప్రేమిస్తారన్నది రెండవదిగా మనం చూస్తే తన సహోదరుని ప్రేమించే వారు మాత్రమే దేవుణ్ణి ప్రేమిస్తారంట. కుటుంబంలో సహోదరుని మీద కోపపడేవాళ్ళు, కుటుంబముల మీద, బంధువుల మీద కోపపడేవారు లేరా అంటారంటే తప్పకుండా ఉన్నారు. కానీ తన సహోదరుని ప్రేమించేవారు తప్పకుండా దేవుణ్ణి ప్రేమిస్తారు. ఆ మాటలు చూద్దాం పరిశుద్ధ లేఖనం నుంచి. ఇదే యోహాను మొదటి పత్రిక 4వ అధ్యాయము, యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 21వ వచనంలో మనం ఆ మాటలు చూడగలం. నేను చదువుతున్నాను, జాగ్రత్తగా గమనించండి. దేవుణ్ణి ప్రేమించువాడు తన సహోదరుని కూడా ప్రేమింప వలనను ఆజ్ఞను మనం ఆయన వలన పొంది ఉన్నాము. నిజమే కదా. దేవుణ్ణి ఎవరైతే ప్రేమిస్తారో తన సహోదరుని ప్రేమించేటువంటి ఆజ్ఞను మనం పొందుకొని ఉన్నాం కదా. అందుకని వాక్యము సూటిగా మనతో మాట్లాడుతుంది. దేవుణ్ణి ప్రేమించువాడు తన సహోదరుని కూడా ప్రేమింపవలనను ఆజ్ఞను మనం ఆయన వలన పొంది ఉన్నాము. నిజమే, దేవుణ్ణి ఎవరైతే ప్రేమిస్తారో వారి సహోదరుల పట్ల ప్రేమ కలిగి ఉంటారు. అంత మాత్రమే కాకుండా కుటుంబ బిడ్డల పట్ల ప్రేమ కలిగి ఉంటారు, బంధువుల పట్ల ప్రేమ కలిగి ఉంటారు. ఒకవేళ నీకు ఆయాసకరమైనటువంటి స్థితి వచ్చినప్పటికీ దాన్ని ప్రభువు యొద్ద క్షమాపణ అడిగి వాటిని విడుదల పొందుకొని నీ సహోదరుని, నీ కుటుంబస్తుల్ని, నీ బంధువుల్ని ప్రేమించేటువంటి స్థితి నువ్వు కలిగి ఉండుట అది దేవుని ఆజ్ఞని తెలియపరుస్తుంది కదా. కనుక ఈనాడు మనం చూస్తూ ఉంటే చిన్న స్థలం కోసం అన్నదమ్ముల మధ్య గొడవలు, చిన్న ఇబ్బందుల కోసం కుటుంబాల్లో కలహాలు, వేరే వేరే చిన్న చిన్న విషయాల కోసం కుటుంబాలు కుటుంబాలుగా చిన్న భిన్నం అవటం మనం చూస్తూనే ఉంటూ ఉన్నాం. అలా అవటానికి కారణం ఏమై ఉన్నదంటే దేవుని ప్రేమ వారిలో లేదు కనుక, వారు దేవుణ్ణి ప్రేమించేటువంటి స్థితి కలిగి ఉండలేరు కనుక. కనుక నా ప్రియా దేవుని బిడ్డలారా, దేవుడు నిత్యము మీ కుటుంబం కట్టబడాలని, నీ కుటుంబం ఆశీర్వదింపబడాలని, నీ కుటుంబంలో గొప్ప నెమ్మది, శాంతి, సమాధానం ఉండాలని దేవుడు ఆలోచన కలిగి ఉంటున్నాడు. కనుక ఇక నుంచైనా దేవుణ్ణి ప్రేమించేటువంటి స్థితి నీవు కలిగి ఉండగలిగితే నీ కుటుంబంలో ఉన్నటువంటి వారిని ప్రేమిస్తావు. నీ కుటుంబంలో ఉన్న వారిని ప్రేమించి ఘనపరిచి మహింపరచుట అంటే వారిని కొనియాడుట దేవునికి మహిమార్థకరంగా మనం చేయవలసిన వారమై ఉన్నాం కనుక తన సహోదరుని ప్రేమించే వారు మాత్రమే దేవుణ్ణి ప్రేమిస్తారంటండి. కనుక మన కుటుంబస్తుల్ని మనం ప్రేమిద్దాం, గౌరవిద్దాం, ఘనపరుద్దాం. తద్వారా దేవుని వాక్యానికి లోబడి దేవుణ్ణి మహింపరిచేటువంటి స్థితి మనం కలిగి ఉందాం. హల్లెలూయా. మూడో మాట, చివరి మాట మనం చూద్దాం. దేవుణ్ణి ఎవరు ప్రేమిస్తారు? వాక్యం ద్వారా మనం చూడగలిగినట్లయితే మొదటగా ఆయన ఆజ్ఞలను గైకొన్న వారు దేవుణ్ణి ప్రేమిస్తారు. దేవుణ్ణి మాత్రమే, ఆయన ఆజ్ఞలను గైకొన్న వారు మాత్రమే దేవుణ్ణి ప్రేమిస్తారు. రెండవదిగా తన సహోదరుని ప్రేమించే వారు మాత్రమే దేవుణ్ణి ప్రేమిస్తారు. మూడవదిగా చెడ్డదాన్ని పలుకకుండా, తన నాలుకను కపటపు మాటలు చెప్పకుండా, తన పెదవులను కాచుకొని వారు మాత్రమే దేవుణ్ణి ప్రేమిస్తారంట. చూద్దాం మాట పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 10వ వచనంలో ఆ మాట మనం చూడగలం. 3వ అధ్యాయము 10వ వచనంలో మనం చూడగలిగినట్లయితే, జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరు వాడు చెడ్డదాన్ని పలుకకుండా, తన నాలుకను కపటపు మాటలు చెప్పకుండా, తన పెదవులను కాచుకొనవలెను. హల్లెలూయా. జీవమును ప్రేమించి, జీవదాత అయిన దేవుణ్ణి ప్రేమించి, ఈ లోకరక్షకుడైన దేవుణ్ణి ప్రేమించి, నిన్ను నన్ను మనందరినీ కంటికి కనుపాపలే కాపాడుతున్న దేవుణ్ణి ప్రేమించేవారు ఎలాంటి స్థితి కలిగి ఉండాలంటే, మంచి దినములు చూడగోరు వాడు చెడ్డదానిని పలుకకుండా. కొన్ని కొన్ని సందర్భాలు మనం చూస్తామంటే, మనం మన ప్రవర్తన బట్టి, మన యొక్క స్థితిగతులను బట్టి అక్కడ మనకి మంచి పేరు ఉంటుంది. చెడ్డ మాటలు మాట్లాడేవారుగా, వ్యర్థమైనటువంటి మాటలు మాట్లాడేవారుగా, బూతులు మాట్లాడేవారుగా, వ్యంగ్యమైనటువంటి మాటలు మాట్లాడేవారిగా మనం ఉంటే దేవుని ప్రేమ మనలో ఉండదు. దేవుణ్ణి మనం ప్రేమించలేము. అందుకని నా ప్రియ దేవుని బిడ్డలారా, మంచి దినములు చూడగోడు వాడు చెడ్డదాన్ని పలుకకుండా ఉండాలి. తన నాలుకను కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను. హల్లెలూయా. కనుక దేవుణ్ణి ప్రేమించేవారు చెడ్డ మాటలు పలకకుండా ఉండాలి. నిత్యము మన నాలుకతో ప్రభువుని స్తుతించాలి, ఘనపరచాలి, ప్రార్థించాలి, కొనియాడాలి. అదేవిధంగా కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకునేటువంటి వారుగా మనము ఉండాలి. కొంతమందికి ఏదైనా విషయం తెలిసిందనుకోండి, ఇక్కడ వార్త అక్కడ, అక్కడ వార్త అక్కడ చెప్పకపోతే కడుపులో నొప్పి వచ్చిందో ఏమో తెలియదు. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలుగా ఉన్నటువంటి మనము ఎప్పుడు కూడా వ్యర్థమైనటువంటి మాటలు, పనికిరానటువంటి మాటలు, లేకపోతే వేరే వేరే ఆలోచన కలిగి ఉన్నటువంటి మాటలు మాట్లాడటానికి వీలు లేదని నేను చెప్పట్లేదు, కానీ దేవుని వాక్యము తెలియపరుస్తుంది. కనుక ఇట్టి ఆలోచన కలిగి ఉండి దేవుణ్ణి ప్రేమించేటువంటి స్థితి, దేవుడిని మనం ప్రేమించేటువంటి వారుగా ఉంటే తప్పకుండా మనల్ని దేవుడు ప్రేమిస్తాడు. ఒక ప్రేమించడం వల్ల మనం ఏం పొందుకుంటామంటే ధన్యత పొందుకుంటాము, ఆశీర్వాదం పొందుకుంటాము, దీవెన పొందుకుంటాము, పరిశుద్ధత పొందుకుంటాము, దేవుని బిడ్డలుగా ఈ లోకంలో జీవిస్తాము, ఆయన కుమారుడు కుమార్తెలుగా మనము ఎన్నిక చేయబడతాము. హల్లెలూయా. కనుక అందుకని దేవుడు లోకమును ఎంతో ప్రేమించినని వాక్యము తెలియపరుస్తుంది. ఆయన లోకమును ప్రేమించడానికి గల కారణం ఏంటంటే, నువ్వు నేను ఈ లోకంలో ఉన్నాము కనుక మన కొరకు దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. కనుక ఇక నుంచైనా దేవుణ్ణి ప్రేమించేటువంటి స్థితి, అనగా ఆయన వాక్యానికి లోబడేటువంటి స్థితి. రెండవదిగా నీ కుటుంబంలో ఉన్నటువంటి సహోదరుడైనా, తల్లి అయినా, చెల్లి అయినా, బంధువులైనా ఎవరినైనా కానీ ప్రేమించేటువంటి స్థితి నువ్వు కలిగి ఉండాలి. మూడవదిగా నీ నాలుకను కాచుకొని చెడ్డ మాటలు పలకకుండా దేవుని యొక్క జీవవాయువునిచ్చే జీవదాత అయిన జీవమును ప్రేమించేటువంటి వారుగా మనం ఉండాలంటే మన నోటిని కాచుకునేటువంటి స్థితి మనం కలిగి ఉండేటువంటి వారుగా ఉండాలి. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో ప్రభు నీతో నాతో మనందరితో మాట్లాడుతున్నాడు. ఒకవేళ వీటి ప్రకారం మనం జీవిస్తే మనం దేవుణ్ణి ప్రేమించేవారుగా ఉన్నట్టే. ఒకవేళ ఈ వీటిలో ఏమైనా వెనకం చేస్తున్నామో ఎక్కడి నుంచైనా మన జీవితాన్ని సరిచేసుకొని మనలో ఉన్నటువంటి లోపాలను తీసివేసుకొని దేవుని వాక్యానుసారంగా జీవిద్దాం. కుటుంబంలో దేవుని ప్రేమ కనపడేటువంటి రీతిగా, ఆ భక్తి కనపడేటువంటి రీతిగా పరిశుద్ధత కలిగి ఉందాం. మనకు వ్యర్థమైనటువంటి మాటలు, తలంపులు, ఉద్దేశాలు తీసివేసుకొని హృదయపూర్వకంగా ప్రభుని స్తుతించి కొనియాడి మహిమపరిచేటువంటి అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. పరిశుద్ధాత్ముని మాటలన్నింటినీ మన వినికిడిలో ఫలదీభరితంగా మార్చి ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, గొప్ప దేవ, నిజమైన ప్రభా, మీరు తెలియపరిచినటువంటి ప్రతి వాక్యానుసారమైనటువంటి మాటలను బట్టి వందనాలు తండ్రి. దేవుణ్ణి ఎవరు ప్రేమిస్తారని తెలియపరచు. నిజమైన ప్రభా, ఈ లోకంలో ఉన్న నీ బిడ్డలందరి కొరకు మీరు ఎంతో ప్రేమ కలిగి మా కొరకు ఈ లోకానికి వచ్చి తండ్రి మీరు నిందించబడ్డారు, దూషించబడ్డారు, కొరదాలతో కొట్టబడ్డారు, చివరికి మరణించారు తండ్రి. గొప్ప దేవ, మీకే స్తోత్రాలు. కనుక నాయన తండ్రి, నీ వాక్యానికి నాయన తండ్రి లోబడి నిన్ను ప్రేమించేటువంటి అట్టి కృప నీ బిడ్డలకి మీరు దయచేయమని ప్రార్థిస్తున్నా. సహోదరుని ప్రేమించుట దేవుని వాక్యము ఆజ్ఞను తెలియపరిచిన తండ్రి, అటు రీతిగా సహోదరుని, కుటుంబాన్ని, సమస్తాన్ని ప్రేమించి తద్వారా నిన్ను ఘనపరిచేటువంటి స్థితి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అదేవిధంగా తండ్రి, వ్యర్థమైనటువంటి మాటలు ఒకవేళ మాట్లాడుతున్నారేమో దాన్ని తీసివేయండి ప్రభా. నీ బిడ్డల యొక్క మాటల్లోనే తండ్రి నీకు మహిమ, వారికి ఆశీర్వాదం వచ్చినట్లు అట్టి మాటలు నీ బిడ్డలకు మీరు దయచేయుదురు గాక.
వ్యర్థమైనటువంటి మాటలు మాట్లాడకుండా, పనికిరాని మాటలు మాట్లాడకుండా నాయన తండ్రి సిద్ధపడి నాయన తండ్రి నీ యొక్క ఆలోచన ప్రకారము, జ్ఞానం ప్రకారం మాట్లాడేటువంటి మాటలు మాట్లాడేటువంటి కృపతో నింపమని ప్రార్థిస్తున్నాం. ప్రత్యేకంగా ఈ యొక్క శనివారం దినమున ప్రార్థనలు ఏకీభించిన నీ బిడ్డల్ని, దూరాన సమీపాన్ని నీ మాటలు ఆలకిస్తున్న నీ బిడ్డల్ని మీరు ప్రత్యేకంగా దీవించి ఆశీర్వదించి నీ ప్రేమను పొందుకునేటువంటి అట్టి కృప, నిన్ను ప్రేమించేటువంటి అట్టి స్థితి నీ బిడ్డలందరికీ మీరు దయచేదురుగాక. ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి సహవాసమును ఈ ప్రార్థనలో కూడినటువంటి మనకును సకల పరిశుద్ధులకును ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలము దేవుడు తోడై ఉండును గాక. ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన కృప మీ అందరికీ తోడై ఉండును గాక. మిమ్మల్ని నా ప్రభువు నిండుగా ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్.